500 ఏళ్లగా పునర్నిర్వహించాలనుకున్న అయోధ్య రామ మందిరంలో ఈరోజు ఎంతో ఘనంగా ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఈ రాముడి దర్శనించుకోవడానికి ఎంతో మంది సెలబ్రిటీస్కి ఆహ్వానం కూడా అందిపోయింది. అందులో కొందరు మన తెలుగు సెలబ్రిటీస్లో ఒకరైన మెగా కుటుంబం కూడా ఒకటి. అయితే ఇందులో ఏమాత్రం మిస్ కాకుండా టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీ వారందరూ చేరుకుంటూ వచ్చేసారు. పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని పూర్తి చేయడం జరిగింది మోదీ. ఇటువంటి ఎంతో పవిత్రంగా జరుగుతున్న పూజలో అయితే తెలుగు సెలబ్రిటీస్ అందరూ కూడా హాజరవడం ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. కోట్లాది ప్రజల మధ్యన అయితే కొంతమంది సెలబ్రిటీస్కి మాత్రమే ఈ అదృష్టం దక్కిందని చెప్పుకోవచ్చు. అందులో మెగా కుటుంబం కూడా ఒకరు. అయితే ఈ పూజకి హాజరైన సెలబ్రిటీస్కి సంబంధించిన కొన్ని అడైబుల్ ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వాటన్నిటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.